చూడడానికి వస్తున్నా నీకు దగ్గరగా ఉండే ఇంతకాలం నిన్ను చూడలేని దౌర్భాగ్యురాలనయ్యాను నేను.
అలా అనకమ్మా, కావాలనే నీకు కనిపించకూడదనుకున్నాను.
అంటే అంటే నేను ఇక్కడే ఉన్నట్టు నీకు తెలుసా బాబు?
తెలుసమ్మా, తమ్ముని చూసిన మరుక్షణంలోనే వాణ్ణి గుర్తించాను. నువ్వు వాడి దగ్గరే ఉంటావని ఊహించాను.
మరి అమ్మని చూడాలని, అమ్మా అని పిలవాలని అనిపించలేదా బాబు?
అనిపించింది. తమ్ముడికి నిజం ఎక్కడ తెలుస్తుందోనని గుండె రాయి చేసుకున్నాను.
బాబు.
అవునమ్మా, ముళ్ళు రాళ్ళు ఉన్న దారిలో నడిచి నడిచి ఎదురు దెబ్బలెన్నో తిని నువ్వు నేను మనసును మొండిగా మార్చుకున్నావమ్మా. కాని చల్లటి అమ్మ నీడలో అమాయకుడుగా పెరిగినవాడు తమ్ముడు. వృత్తిని దైవంగా, కర్తవ్యాన్ని జీవంగా భావించే మనిషమ్మావాడు. అలాంటి వాడికి తను తన సొంత అన్ననే ఉరితీయాల్సి వచ్చిన రోజున అది విని తట్టుకోలేడమ్మా. ఈ నిజం వాడికి చెప్పనని నాకు మాటీయమ్మా.
నా నోటితో నేను చెప్పను బాబు, కానీ ఇక నుంచి నీ కోసం కలతపడే ఈ తల్లి మనసుకు మాటలు వస్తే మాత్రం నేనేం చేయలేనురా.
అమ్మా, గండ్రగొడ్డను చూడటానికి ఈవేళ నువ్వు జైలుకు వచ్చావంట?
అవును బాబు, ఈ ఇంటి దీపాన్ని ఆరిపోకుండా కాపాడిన మనిషిని చూడాలనిపించింది.
నేను చెప్పాను కదమ్మా, అతనికి నాకు పోలికలు ఉన్నాయని. అన్నట్టు ఆ మనిషిని చూశాక నీకేమనిపించింది?
దేవుడు గర్భగుడిలో బంధించబడ్డాడనిపించింది.
అదేంటమ్మా?
అదేరా, నీ ప్రాణం కాపాడినవాడు అంటే నాకు దైవంతో సమానమేగా. బాబు, అతని ఆఖరి కోరిక ఏదైనా ఉందేమో తెలుసుకుని తీర్చరాదు.
ఉరి తీసే ముందు ఎలాగో అడిగి తీరుస్తారమ్మా.
అది చట్టం ఆనవాయితీగా చేసేది. నేను చెప్పేది అతని రుణాన్ని నువ్వు తీర్చుకోవాలనరా.
సరేనమ్మా, రేపే వెళ్ళి అడిగి చూస్తాను. గండ్రగొడ్లి, నీకేదో తీరాల్సిన కోరుకుందట.
ఏ, నువ్వు తీరుస్తావా?
నా ప్రాణం కాపాడి నాకెంతో సహాయం చేసిన వాడివి. నేను ఎలాగో నీ ప్రాణాలు కాపాడలేను, కనీసం నీ కోరికైనా తీరుద్దాం అనుకుంటున్నాను. ఏమిటో చెప్పు.
ఇక్కడికి పడమట్న వంద మైళ్ళ దూరంలో కొత్తపల్లి అనే చిన్న ఊరుంది. అక్కడ అమ్మవారి గుడి వీధిలో రంగన్న, లక్ష్మి అనే దంపతులున్నారు. అప్పులు ఇచ్చే ఒక పెద్ద భూస్వామికి వాళ్ళు బాకీ పడ్డారని నిర్దాక్షిణ్యంగా ఆ పేద దంపతులకున్న ఒక్కగానొక్క బిడ్డని బానిసగా తీసుకుపోయాడా భూస్వామి.
నువ్వు వెళ్ళి వాళ్ళు రాసిచ్చిన ఆ నోటు బూడిద చేసి ఆ బిడ్డను తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి.
అదెంత పని, వెంటనే చేస్తాను. వస్తాను.
కానీ ఒక్క షరతు, ఆ పని చేయటానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు, నీ అధికారం ఉపయోగించకూడదు, ఆయుధం ఉపయోగించకూడదు.
ఏమిటది?
చెయ్యగలవా?
తప్పకుండా చేస్తాను.
నాకు ఉరిశిక్ష పడేలోగా నువ్వు ఆ పని చేయాలి. అది విన్న తర్వాతే నేను కన్ను ముయ్యాలి. అంటే వారం రోజుల్లోగా దాన్ని నువ్వు సాధించుకురావాలి.
తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. వస్తాను.
వెళ్ళు తమ్ముడు, వెళ్ళు. జనారణ్యంలో జంతువుల గురించి కొంతైనా నువ్వు తెలుసుకుంటావు.
లక్ష్మి, ఏంటే అన్నం ముందెట్టుకుని పసివాడి కోసమేనా?
అవునండి, అలవాటు ప్రకారం మూడు కంచాల్లో ముద్దలెట్టాను. ఆ తర్వాత తెలిసొచ్చింది చంటోడు మన దగ్గర లేడు కదా అని.
అమ్మా లక్ష్మి,
అన్నా
అన్నా,
వచ్చేసావా అన్నా? పల్లెలో ప్రతి మనిషి ప్రతిరోజు నిన్నే తలుచుకుంటున్నారు. అన్నగా అందరికీ అండగా నువ్వు రావాలని ప్రతి క్షణం దేవుణ్ణి మొక్కుకుంటున్నారు.
నిన్ను చూస్తుంటే మాకెంతో సంతోషంగా ఉంది. రా అన్నా, మాతో పాటు నలుగు మెతుకులు తిందుగాని రా.
రా అన్నా. అలవాటు ప్రకారం మూడు కంచాలెట్టాను. మూడో వాడిగా కడుపును పెట్టిన వాడి దగ్గర లేకపోయినా నువ్వు వచ్చా. కూర్చో అన్నా, కూర్చో.
విషయం అంతా నాకు తెలిసిందమ్మా.
అంతా తెలిసిందా అన్నా?